అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతునేస్తం వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ఈరోజు మీకు మరొక అద్భుతమైన మిద్దె తోటని పరిచయం చేయడానికి విశాఖపట్నం రాజేంద్ర నగర్కి రావడం జరిగింది. ఇప్పుడు ఆ మిద్దె తోటని సాగు చేస్తున్న లక్ష్మీకాంతం గారిని కలిసి వారి మిద్దె తోటలో ఎటువంటి మొక్కలు పెంచుతున్నారు, ఏ విధంగా పెంచుతున్నారు అనే వివరాలు వారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే లక్ష్మీకాంతం గారు.
నమస్తే అండి.
నమస్తే సార్. ఒకసారి అంటే మీ గురించి, మీ ఫ్యామిలీని గురించి తెలియచేయండి.
అలాగే, నా పేరు లక్ష్మీకాంతం అండి. నేను మా హస్బెండ్ కేఎస్ రెడ్డి బిజినెస్ చేసేవారు. మా పిల్లలు హైదరాబాద్లో ఉంటారండి, ఇద్దరు బాబులు మాకండి.
ఓకే, అయితే మీరు అంటే ఈ మిద్దె తోట సాగు చేయాలన్న ఆలోచన ఏ విధంగా వచ్చింది? అంటే ఎన్ని ఇయర్స్ నుంచి మిద్దె తోట మీరు సాగు చేస్తున్నారు?
అంటే మొదట్లో మేము మామూలు పువ్వుల మొక్కలు పెంచుకునేవాళ్ళం అండి. ఆ తర్వాత ఒకసారి రఘోత్తమ్ రెడ్డి గారు వీడియో చూడటం జరిగింది. ఆయన ఆయన మిద్దె మిద్దె మీద చాలా చక్కగా పెంచుతుంటే అవును మనం ట్రై చేయొచ్చు కదా అనిపించి మేము మొదలు పెట్టాం అనమాట. అప్పటి నుంచి ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం సీరియస్గా.
ఓకే, ఈ మిద్దె తోట స్టార్ట్ చేసినప్పుడు ఏ విధంగా మొదలు పెట్టారు? అంటే అంత ముందల ఏ ఫ్లవర్స్ అదే అంత ఫస్ట్లో మీరు పూల మొక్కలు ఉండేవి.
అంటే ముందు పూల మొక్కలే ఉండేవండి. అవునండి,
తర్వాత అంటే ఈ కూరగాయల సెక్షన్లోకి వచ్చినప్పుడు ఏ విధంగా స్టార్ట్ చేశారు?
అదే రఘోత్తమ్ రెడ్డి గారే ముందు ఆకుకూరలతో మొదలు పెట్టండి అంటారు కదా, మేము అలాగే పాలకూర విత్తనాలు, చుక్కకూర విత్తనాలు అవి తీసుకొచ్చి మెంతులు అవి వేసి చూస్తే చాలా బాగా వచ్చాయి అన్నమాట అండి.
ఓకే, అన్నీ ఫస్ట్ ఆకుకూరలతో స్టార్ట్ చేశారు.
సరే, ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా వంగ, బెండ, బీర, చిక్కుడు ఇలాంటివన్నీ మొదలు పెట్టాము. అవి చేయడం కోసం ఇంకా పర్మనెంట్ మడులు కట్టుకుంటే బాగా వస్తుంది కదా, ఈల్డ్ బాగా తీయచ్చు కదా అని పర్మనెంట్ మడులు కట్టించుకున్నాం అన్నమాట.
ఈ సిమెంట్ మడుల్ని ఏ విధంగా ప్లాన్ చేసుకున్నారు? అంటే ఏ ప్లేసెస్లో మీరు కట్టించుకున్నారు?
బీమ్స్ మీదనండి, అంటే వెయిట్ ఉంటాయి కాబట్టి.
ఆహా, ఎక్కడైతే బీమ్ రన్ అయిందో ఆ ప్లేస్ పొడవునా కూడా అంటే సిమెంట్ మడులు ఏర్పాటు చేసుకున్నారు.
అవునండి, అవును, అలా అయితే బరువు కాస్తుంది కదా.
అంటే మరి వాటికి అంటే ఎక్సెస్ వాటర్ అంతా కూడా డ్రైన్ అవ్వడానికి వాటి జాగ్రత్తలు తీసుకున్నారా?
గొట్టాలు అవి పెట్టించామండి.
ఆహా,
కింద మొత్తం నాలుగేసి ఉంటాయి ఒక్కొక్క టబ్కి. అది
ఓకే. ఈ సిమెంట్ మడులు కాకుండా ఇంకా వే ఎటువంటి కుండీలను ఉపయోగించారు?
అంటే hundred rupees tubs, fifty rupees tubs ఉన్నాయి కదండి, అవి కొన్ని కుండీలు పాతవి పూల మొక్కల కుండీలు ఉండేవి కదా, అవి కూడా అలా కంటిన్యూ చేస్తున్నామండి.
ఓకే,
గచ్చి పాడవకుండా మాత్రం
స్టాండ్స్ సిమెంట్ మడులకు కూడా కింద మీరు గ్యాప్ ఇచ్చి మడులను ఏర్పాటు చేశారు.
ఐరన్ స్టాండ్స్ పెట్టాము. చాలా గట్ట. అవునండి అవునండి,
సో వాటర్ ఎక్కడా కూడా నిలబడదు.
స్టాగ్నేట్ అవ్వకుండా.
మీరు ఇంతకుముందు కంటైనర్స్, ఇప్పుడు సిమెంట్ మడులు చెప్పారు.
అవునండి,
ఇవన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ మనకు కావాల్సింది మట్టి మిశ్రమం.
అవునండి.
మరి ఆ మట్టి మిశ్రమాన్ని మీరు ఏ పద్ధతిలో ఏ విధంగా మీరు రెడీ చేసుకుంటున్నారు?
సిమెంట్ మడుల్లో అయితే మేము ఎక్కువ ఆవు గెత్తం వేసామండి. ఆవు గెత్తం, నెక్స్ట్ కోకోపీట్, వర్మి కంపోస్ట్ వేసాము. ఈ ఆవు గెత్తం వల్ల కొంచెం ఒక్కొక్కసారి గ్రబ్స్ వస్తాయి, అందుకని దాంట్లో ట్రైకోడర్మా వెరిడి, సూడోమోనాస్, మెటారైజియం ఇవన్నీ మిక్స్ చేసి వేసామన్నమాట.
పాట్స్లో సపరేట్గా ఉందా మళ్ళీ అది?
అదే అదే అంటే లైట్గా ఉండాలని మట్టి తక్కువ, ఇవన్నీ ఎక్కువ వేసామన్నమాట.
సేమ్.
ఆకుకూరల మడుల్లో అయితే మాత్రం కొంచెం ఇసుక కలిపాము, ఆకుకూరలు పడిపోకుండా ఉంటాయని.
మీకు అంటే ఆ విధమైనటువంటి మట్టి మిశ్రమంలో మీరు ఆ విత్తనం వేసుకున్నప్పుడు కానీ లేదంటే ఆ మొక్క నాటుకున్నప్పుడు గ్రోత్ బాగుంటుందా?
చాలా బాగుంటుందండి. అంటే ఆవుగెత్తం చాలా మంచిది కదా మొక్కకి, అందుకు బాగా పెరుగుతాయి.
అవును. మీ మిద్దె తోటలో అంటే ఏ విధమైనటువంటి మొక్కలు ఎటువంటి రకాలు పెంచుతున్నారు?
అన్ని రకాలు పెంచుతున్నామండి. అంటే ఫస్ట్లో పువ్వుల మొక్కలు ఒకటే పెంచేవాళ్ళం, తర్వాత crotons, water plants, fruits, vegetables, ఆకుకూరలు. ఫస్ట్ ఆకుకూరలు స్టార్ట్ చేసాము, అవన్నీ పెంచుతున్నాము.
మీ గార్డెన్లో ఏ ఏ ఆకుకూరలు ఉన్నాయో ఒకసారి చెప్పండి.
అలాగే పాలకూర, చుక్కకూర, తోటకూర, పొన్నగంటి కూర, చామాకులు, ఎర్ర గోంగూర, ఎర్ర తోటకూర, పుదీనా, ఇలా రకరకాలు ఉన్నాయండి. తూటికూర,
మరి కాయగూర వెరైటీలు ఏమున్నాయి?
వంగ, బెండ, టమాటో, పచ్చిమిర్చి ఉన్నాయండి.
తీగజాతి కూరగాయలు ఇక్కడ కనిపిస్తున్నాయి. అసలు గార్డెన్ ఓవరాల్గా గార్డెన్ మొత్తంలో ఏ ఏ తీగజాతి కూరగాయలు ఉన్నాయో ఒకసారి తెలియచేయండి.
అలాగే పొట్ల, బీర, చిక్కుడు ఇవి ఉన్నాయండి.
ఇక్కడ ఏం పొట్టలు ఏంటండి అండి చాలా షార్ట్గా ఉంది. అంటే మామూలుగా అయితే పొట్టలు అనగానే మనం పొడవుగా ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, ఇది ఒక షార్ట్ వెరైటీయా?
అవునండి, అవునండి. ఇది పిచ్చుక పొట్ల అంటారండి.
దీన్ని ఏమంటారు? అంటే ఇది అంటే ఎందుకని దీన్ని ప్రిఫర్ చేశారు?
ఇది ఈల్డ్ ఎక్కువ వస్తుందండి, చాలా బాగా వస్తాయి, అందుకని లాంగ్ టైం ఉంటుంది మా పాదు కూడా, టేస్ట్ బాగుంటుంది.
ఓకే. టేస్ట్ మీ క్రీపర్ వెరైటీస్ అన్నిటికి కూడా అంటే ఐరన్ స్ట్రక్చర్ తోటి అంటే స్టాండర్డ్గా ఉండే ఉద్దేశంతో పందిరి మాదిరిగా సెట్ చేశారు.
అవునండి,
ఐరన్ పోల్స్ను పైన జిఏ వైర్ తోటి అల్లించినట్టున్నారు కదా, అంటే ఇక ప్రాబ్లం లేకుండా ఉంటుందనే.
అవునండి, అవును, అవునండి. అంటే మడుల్లో వేసిన పాదులు అయితే చాలా చక్కగా వస్తుందండి పంట.
దానికి తగ్గట్టుగా మనకి ఉండాలి.
అందుకని దానికి సపోర్ట్ బాగా ఇస్తే బాగా పెరుగుతుంది కదా అనేసి,
ఎంత ఈల్డ్ పెరిగినా ఇక కుంగటం అనేది ఉండదు కదా పందిరి.
కిందకు వంగకుండా ఉంటుందని ఇదంతా మా హస్బెండే వేసారండి పందిరంతా.
ఆహా. ఇంకా అంటే వెజిటబుల్స్లో ఇంకా ఏమున్నాయి మీ గార్డెన్లో?
దొండ ఉందండి, మునగ ఉంది, కాకర ఉంది. నెక్స్ట్ చామదుంపలు అవి వేస్తాము ఆకుల కోసం.
అంటే ఆకులు కూడా యూజ్ చేసుకుంటారు.
ఆకులు
అంటే అంటే ఆకుల గురించి దేని గురించి తీసుకుంటున్నారు, ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారు?
ఆకులు అంటే పప్పులో వేస్తామండి, లేకపోతే కూరల్లో చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు. అంటే అందులో మెడి మెడిసినల్ వాల్యూస్, న్యూట్రిషన్ మంచి, మనకి ఆరోగ్యానికి కూడా మంచిదే అంటున్నారని వాడుతున్నామండి.
అలానే అంటే మనం ఫ్రూట్ వెరైటీస్కి వచ్చేటప్పటికి అంటే మీ గార్డెన్లో చాలా వెరైటీస్ అయితే కనిపిస్తున్నాయి.
అవును,
వీటన్నిటికి కూడా అంటే మరి రిజల్ట్ ఎలా ఉంటుంది?
రిజల్ట్ చాలా బాగుంటుందండి.
ఆహా.
అంటే చాలా ఒక పది పదిహేడు రకాలు పెంచుతున్నామండి ఫ్రూట్ ప్లాంట్స్. మనం ఇచ్చే పోషకాలను బట్టి ఈల్డ్ చాలా బాగుంటుందండి. అలాగే అంటే రోజు అదే మా మొక్కలకి ఏమీ పెస్టస్ పట్టకుండా రోజు చెక్ చేస్తూ ఉంటాము.
ఇంకా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మనకి ఈల్డ్ కావాలంటే?
వాటికి ఎప్పుడెప్పుడు నీరు ఇవ్వాలి, ఏ టైంలో ఏ రకం ఎరువులు ఇవ్వాలి అవన్నీ ఇస్తూ ఉంటామండి. అంటే పూతకు వచ్చే ముందు బోన్ మీల్, ఎప్సమ్ సాల్ట్ ఇలాంటివన్నీ ఇస్తాము. అలాగే ప్రతి పదిహేను రోజులకి జీవామృతం ఇస్తాము. నెక్స్ట్ పశువుల ఎరువు కూడా ఇస్తూ ఉంటామండి. దానివల్ల అంటే వాటి కాత బాగా వస్తుందండి.
అంటే ఇంకొకటి అంటే మీరు ఈ ఫ్రూట్ వెరైటీస్ అన్నీ కూడా వేటిలోకి మీరు ప్లాన్ చేసుకున్నారు, అంటే వేటిలో పెంచుతున్నారు?
కొన్ని సిమెంట్ మడుల్లో వేసామండి, కొన్ని హండ్రెడ్ రూపీస్ టబ్స్ ఉంటాయి కదా, ఆ టబ్స్లో పెట్టాము.
ఆ వెరైటీని బట్టి మీరు ఎంచుకున్నారు.
అంతేనండి.
సో ఈల్డ్ బాగుంది.
చాలా బాగా వస్తుందండి.
ఒకసారి మనం ఫ్రూట్ వెరైటీస్ అన్నీ కూడా చూద్దామండి.
సరే అండి, అలాగే. ఇది ఎలక్కి బనానా అండి, కర్ణాటక ఫేమస్ అన్నమాట. ఇది మా మేనకోళ్ళు నాకు గిఫ్ట్ పంపించింది బెంగళూరు నుంచి.
ఓకే, బెంగళూరు నుంచి వచ్చింది.
ఇది అవునండి.
నెక్స్ట్
ఇది పపాయ. ఇది మేము కొనేసింది కాదు, మా విత్తనంతో వచ్చింది కాదండి. ఇది పశువుల ఎరువు వేస్తాం కదా, అందులో వచ్చిన మొక్క అనమాట. సరే ఎలాగ మొక్క వచ్చింది కానీ పెంచుతున్నాం.
కాపు కూడా ఉంది బాగా.
కాపు కూడా వచ్చిందండి. అంటే వీటికి అన్ని పోషకాలు ఇస్తాం అన్నమాట. ఇది ఇది ఉంది కదా, ఇదేంటంటే ఫిష్ వేస్ట్ ఉంటుంది కదా, అది మట్టి కలిపి ఇందులో వేసి వాటర్ పోస్తూ ఉంటాం.
అదే అదే.
కింద హోల్స్ ఉన్నాయండి, అది దానికి ఎరువు కింద వెళ్తుంటుంది. అంటే ఫిష్ అమినో యాసిడ్ లాగా మళ్ళీ మనం వేరే చెయ్యక్కర్ లేకుండా ఇలా కలిపేస్తుంటాం అన్నమాట.
ఓకే.
అదండి, ఇలాంటి పోషకాలు ఇస్తుంటే బాగా వస్తాయి. ఇది స్టార్ ఫ్రూట్ ప్లాంట్ అండి. ఇది ఫోర్ ఇయర్స్ ప్లాంట్. ఇది మడిల్లో పెట్టామన్నమాట అండి. చాలా బాగా వస్తుంది. ఇలాగ ఈ ఇది అవ్వగానే మళ్ళీ వెంటనే పూత వచ్చేస్తుంటుందండి. వచ్చి బాగా కాయలు బాగా వస్తాయి. ఇది కమలా పండు ప్లాంట్ అండి.
ఇదేంటండి ప్రూన్ చేశారు దేనికోసం?
అవును, అంటే ఫ్లవరింగ్ వస్తుందేమోనని ప్రూన్ చేసామండి. అంటే ప్రూనింగ్ చేసి ఎరువులు ఇస్తాము. మళ్ళీ చిగుళ్ళు వస్తాయి కదా, వస్తే లక్కీగా దాంతో పూత రావచ్చు. అదండి. ఇది స్వీట్ నారింజ అండి. ఇది అంతే ఫోర్ ఇయర్స్ ప్లాంట్. బాగుంటాయి, స్వీట్గా ఉంటుందండి ఆరెంజ్.
ఈల్డ్ అయితే మంచిగా ఉందండి.
అవునండి అవును. ఇది అంతే, ఈ కాయలు అవుతా ఉండగానే ఇలా చిన్న చిన్నవి వచ్చేస్తుంటాయి మళ్ళీ. ఇది సపోటా ప్లాంట్ అండి.
ఓకే, వెరైటీస్ ఏమున్నాయండి?
పాల సపోటా అండి ఇది. మొత్తం నాలుగు సపోటా ప్లాంట్స్ ఉన్నాయి మా దగ్గర అండి. ఇదేమో మల్బరీ, ఇది ప్రూనింగ్ చేసాము, ఇప్పుడు వస్తుంది మళ్ళీ. ఇదండి రెడ్ మల్బరీ.
ఓకే.
ఇది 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 పెద్ద ఉసిరండి.
సపోటా అంటే నాలుగు కుండీలు వేయడానికి రీజన్ అంటే మీరు లైక్ చేస్తారా ఎక్కువ?
అంటే మొక్కలు పెంచుతాం కదా అందుకని.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉండండి ఉండండి చెప్తాను.
జాగ్రత్త, ఇటు వచ్చేయండి.
ఇది ఒక్క నిమిషం అక్కడే ఉండండి.
చెప్పచ్చు.
సపోటానే అంటే మీరు నాలుగు కుండీలో వేసా అన్నారు, అంటే రీజన్ ఎక్కువ లైక్ చేస్తారా సపోటా అని?
అంటే మా చుట్టాలందరికీ తెలుసు కదా మేము మొక్కలు బాగా పెంచుతామని, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి గిఫ్ట్ ఇస్తూ ఉంటారండి.
ఆహా
అలా నాలుగు వచ్చాయి, సరే నాలుగు వేసామన్నమాట.
ఆహా ఓకే.
అది పండిన ఫ్రూట్స్ వచ్చినప్పుడు వాళ్ళకి మేము గిఫ్ట్ ఇస్తాం మళ్ళీ.
<chuckles>
అదండి. ఇది ఇది ఒక సీతాఫలం అండి. ఇది ఇది సీతాఫలం టూ ఫ్లా వచ్చి.
ఓకే, దీన్ని కూడా ప్రూన్ చేసిన టైప్గా కనిపిస్తున్నాయండి.
అవునండి, అంటే పూత రాకపోతే ప్రూన్ చేస్తున్నాం, చేస్తుంటే ఇలా పూత వచ్చి దాంతోపాటు ఇలా ఫ్లవర్ ఫ్రూట్స్ వస్తున్నాయి అన్నమాట.
ఓకే, మనకి అదే పూత కాతర కావాలంటే ఎలా?
ప్రూనింగ్ చేయాలండి. ప్రూనింగ్ చేసి వాటికి వేస్తే ఎరువులు వేస్తే వస్తుందండి. ఇది నిమ్మ మొక్క అండి. ఇలా చాలా మంచి కాత వస్తుంది ఇది కూడా.
ఇది కూడా ఆకులు ఎన్ని ఉన్నాయో కాయలు కనిపిస్తున్నాయండి.
అన్ని కాయలు వస్తాయండి, చాలా చాలా వస్తాయి.
వావ్.
అంటే మంచి రకం అన్నమాట ఇది. ఇది చింతండి, ఇది చింత చెట్టు. అంటే ఓన్లీ ఆకుల కోసమనే పెంచుతున్నాం అండి.
దీన్ని దేనికోసం అంటే ఏదైనా పప్పులో పెట్టుకోవడానికి అలా?
గింజతో వచ్చిన మొక్కే పొడుం చేసుకోవడానికి, పప్పులో వేసుకోవడానికి అలా పనికొస్తుందని ఇలా పెంచుకుంటున్నాం. మళ్ళీ కొంచెం పెద్ద అవగానే ప్రూన్ చేసేస్తుంటామండి. మళ్ళీ చిగురు వస్తుంది, దాన్ని వాడుతుంటాం. నెక్స్ట్ ఇది మ్యాంగో,
ఓకే, పూత స్టార్ట్ అయింది.
పూత స్టార్ట్ అయిందండి.
ఇది ఏ వెరైటీ ఐడియా ఉందా?
తెలీదండి, మా పెద్దబాబు తీసుకొచ్చాడు.
ఆహా,
ఇది అంజూర్ ప్లాంట్ అండి. ఇది ఫోర్ ఇయర్స్ ప్లాంట్.
మనకి మార్కెట్లో అయితే డ్రై అంజూరా ఉంటుంది, ఇక్కడైతే మనకి ఫ్రూట్గా తీసుకోవచ్చు, రా ఫ్రూట్ తినొచ్చు.
దొరుకుతుంది. ఇవి మనం అలా ఫ్రెష్గా తినచ్చండి. ఇక్కడ ఒక లెమన్ ప్లాంట్ ఉందండి, లెమన్స్.
ఇది రెగ్యులర్ లెమన్.
ఆ పక్కన దానిమ్మ ఉందండి. మన పళ్ళు వచ్చాయి కానీ అన్నీ ఉడతలే తిన్నాయండి. మళ్ళీ ప్రూన్ చేసాము, ఇప్పుడు రావాలి మళ్ళీ. ఇది వాక్కాయ మొక్క అండి. మొన్న అంటే ఫ్రూటింగ్ అయిపోయింది, అందుకే ప్రూనింగ్ చేసాం అనమాట. ఇది కూడా చాలా బాగా వచ్చింది ఫ్రూటింగ్. ఇది ముళ్ళు ఉంటాయి కదా, అందుకే ఇలా కార్నర్లో పెట్టామన్నమాట అండి.
ఓకే, మధ్యలో ఎక్కడైనా పెడితే ఇబ్బంది లేకుండా.
బాగా షార్ప్గా ఉంటాయి ముళ్ళు అండి, గుచ్చుకుంటాయండి. ఇది డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ అండి.
ఓకే, ఇది వెరైటీ ఏది ఉంటుందండి?
రెడ్ పల్ప్ అండి, రెడ్ పల్ప్ ఉండేది. ఇది అంటే ముళ్ళు ఉంటాయి కదా, అందుకే ఈ కార్నర్లో పెట్టామన్నమాట. దీనికి ఇలా జాలీ సపోర్ట్ ఇచ్చాము ఇలా పైకి వెళ్ళడానికి.
ఓకే.
ఇప్పుడు మీకు ఇంకో వెరైటీ గ్రే ఫ్రూట్స్ చూపిస్తానండి. చూడండి, క్రేపర్, అదే గ్రేప్స్ క్రేపర్ అండి ఇది. ఇప్పుడిప్పుడే వస్తున్నాయి ఫ్రూట్స్. ఇది ఇక్కడ
ఇది బ్లాకా గ్రీనా?
బ్లాక్ అనండి, సీడ్దే. మనకు సీడ్లెస్ దొరకడం కష్టమే.
చాలా హెల్తీగా కూడా ఉంది.
అవును,
గార్డెన్లో ఫ్లవర్ వెరైటీస్ కూడా చాలానే కనిపిస్తున్నాయి. అంటే మీ గార్డెన్ అంతా కూడా చూస్తుంటే చాలా కలర్ఫుల్గా ఉంది. అంటే ఏ వెరైటీస్ ఉన్నాయి ఫ్లవర్స్లో?
బంతి, గులాబీ, గులాబీలో మామూలు దేశవాళీ ఉన్నాయండి. White, yellow, pink, orange ఆ కలర్స్లో రోజెస్ ఉన్నాయి.
ఓకే.
అలాగే చామంతి, ఎల్లో, వైట్, పర్పుల్, పింక్, చిట్టి చామంతి ఇవన్నీ ఉన్నాయండి. ఈ కనకాంబరంలో ఈ కలరు, ఎల్లో కలరు, ఇంకొకటి లేడీ కనకాంబరం అని పాతకాలం మా చిన్నప్పుడు మొక్క అనమాట, అది కూడా ఉంది. నెక్స్ట్ లిల్లీస్ ఉన్నాయి, చుక్కమల్లి ఉన్నాయి, నీలగోరింట, జిన్నియా. డిసెంబర్లోనేమో వైట్, పింక్, బ్లూ, గొబ్బిలో ఎల్లో, వైట్ ఉన్నాయండి. ఈ రక గుత్తి పూలు ఉన్నాయి.
ఇక్కడ కూడా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి, చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి.
అవునండి.
ఇవన్నీ ఎక్కడండి కలెక్షన్ ఎట్లా వచ్చింది మీ దగ్గరికి?
ఇవి మాకు నేచర్ గార్డెన్ గ్రూప్ ఉందండి, అందులో అందరికీ కలిపి సే ఆర్డర్ పెడతారనమాట.
ఆహా, ఓకే, బల్క్లో.
తక్కువ బల్క్లో ఆర్డర్ పెడతారు, అంటే తక్కువలో తక్కువ రేటుకి వస్తాయి మనకి. అలాగా మా అడ్మిన్ గారు ఐశ్వర్య గారు తెప్పించారనమాట అండి ఇవన్నీ.
ఓకే, సో మీకు ఈ వాట్సాప్ గ్రూప్ ఈ గ్రూప్ అనేది మీకు ఈ విధంగా పనికొస్తుంది.
చాలా బాగా యూజ్ అవుతుంది. అంటే
ఇంకా ఏ విధంగా మీకు సహాయపడుతుంది ఈ గ్రూప్ వల్ల? ఎటువంటి మీకు బెనిఫిట్స్ వస్తున్నాయి?
అదే అంటే వాళ్ళు మనకి మొక్కలకేసి ఎరువులు కూడా తెప్పిస్తారండి. బోన్ మీలు, ఎప్సమ్ సాల్ట్, మళ్ళీ ఆల్ మిక్స్ కేక్, జీవామృతం, పంచగవ్య ఇలాంటివన్నీ తెప్పిస్తారండి మనకి.
మ్మ్.
బల్క్ ఆర్డర్ పెడతారు, తక్కువలో వస్తాయి మనకి. మనం విడిగా కొనుక్కోవాలంటే మాత్రం చాలా ఖర్చు అవుతుంది. అలాగే సీడ్స్ ఇవి కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తుంటారండి.
మ్మ్. మ్మ్.
మెడిసినల్ ప్లాంట్స్ కూడా ఒకసారి మీకు చెప్తానండి.
ఓకే.
ఇది లెమన్ గ్రాస్ అండి. ఇది టీ అది చేసుకుంటారు కదా ఇది.
మ్మ్. మ్మ్.
అలాగే ఇది ఈ ప్లాంట్ ఉంటే దోమలు కూడా రావండి.
మ్మ్.
ఇది ఇదేమో వామాకు, దీంతో బజ్జీలు చేసుకోవచ్చు, చారులో వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు అండి.
మ్మ్.
ఇది రణపాల, ఇది అంతే, అంటే కిడ్నీలో స్టోన్స్ కరిగిస్తుంది అంటారు, దానికి ఉపయోగించవచ్చు.
మ్మ్.
నెక్స్ట్ మనం రసం రసంలో అట్లా వేసుకోవచ్చండి.
మ్మ్.
ఇది అతిబల,
మ్మ్.
ఇది మెడిసినల్ ప్లాంట్ అండి.
మ్మ్.
ఇది మల్టీవిటమిన్ ఆకులండి ఇవి.
మ్మ్.
దీన్ని చా అంటే రసంలో అది వేస్తుంటాను నేను.
ఓకే.
ఆల్ స్పైస్ అండి, ఇది ఇది కూడా మెడిసినల్ అండి.
మ్మ్.
అది ఆల్ స్పైస్ మొక్క అండి, అది మసాలా ఆకు అనమాట.
మ్మ్.
ఆ పక్క చెన్నంగా ఆకు అంటారండి, తెలంగాణలో వాడతారనమాట.
మ్మ్.
ఇది అంతే, చట్నీలు అవి చేసుకోవచ్చు చెన్నంగా ఆకు.
మ్మ్.
ఇది తెల్ల అవిసె అండి,
మ్మ్. దీన్ని ఏ విధంగా ఉపయోగించుకుంటారు?
దీన్ని మనం ఆకుకూర కింద వాడుకోవచ్చండి.
మ్మ్.
ఇది కూడా మెడిసినల్ వాల్యూస్ ఉన్నదే. ఇది తుమ్మి పువ్వుల మొక్క అండి. ఈ పువ్వులు శివుడికి చాలా ఇష్టం అనమాట.
మ్మ్.
శివుడికి పూజ చేస్తాము. ఈ ఆకుని ఆకుకూర కింద వాడుకోవచ్చు, తుమ్మి పువ్వుల ఆకు.
మ్మ్. ఓకే.
ఇది కొండపిండి ఆకు అండి.
మ్మ్.
ఇది ఇది కూడా కిడ్నీలో స్టోన్స్ని కరిగిస్తుంది అంటారు. ఇది మనము ఆకుకూర కింద వాడుకోవచ్చు.
మ్మ్.
ఇది పునర్నవ, అంటే అవయవాలను మళ్ళీ పునర్జీవనం చేస్తుంది అంటారు.
మ్మ్. ఓకే.
అంత బాగా మన హెల్ హెల్త్కి హెల్ప్ అవుతుంది అనమాట.
ఓకే.
ఇది ఇన్సులిన్ ప్లాంట్ అండి. ఇది ఇది మాసుపత్రి అండి.
మ్మ్.
దీన్ని ఫ్లవర్స్లో వేసి దండలు కడతారు.
మ్మ్.
నెక్స్ట్ మనకి హెయిర్ గ్రోత్కి ఆయిల్లో వేసుకోవచ్చు అనమాట. ఇది బాగా యూజ్ అవుతుందండి మాసుపత్రి.
మ్మ్. కొద్దిగా లీఫ్ చామంతి ఆకుల్లాగా ఉన్నాయి.
చామంతి లాగా ఉంటుంది కానీ స్మెల్ బాగుంటుందండి ఇది.
మ్మ్. దీన్ని ఎలా యూస్ చేయాలి అంటే ఎలా ఉపయోగించ అంటే ఈ ఆకులు తుంచేసి, ఈ పచ్చి ఆకులే
ఆయిల్ కోకోనట్ ఆయిల్లో వేసుకుని ఆకులు పచ్చి ఆకులను తుంచి ఆయిల్లో వేసుకుని తలకి అప్లై చేసుకుంటే హెయిర్ గ్రోత్ బాగుంటుందండి.
అంటే దాన్ని ఏమైనా మిక్స్ చేయాలా దీన్ని?
అక్కర్లేదండి, అది ఆయిల్లో మరిగితే కరిగిపోయి దాంట్లో ఉన్న దిగితే ఆయిల్ మరిగించుకోవాలి.
అంటే మరిగించాలా ఆయిల్ని? ఇప్పుడు కొబ్బరి నూనె
కొబ్బరి నూనెలో వేసి మరిగించుకోవచ్చు,
మరిగించి చల్లారిన తర్వాత ఆయిల్ని యూజ్ చేసుకో.
అప్లై చేసుకోవచ్చు.
హెయిర్ గ్రోత్కి మంచిది ఇది.
అవునండి. ఇది చామాకండి. ఇది ఆకుకూర కింద వాడుకోవచ్చు. ఈ ఆకులు అయిపోయాక కింద దుంప ఊరుతుంది, అప్పుడు దుంప తీసుకుని మనం కర్రీ చేసుకోవచ్చు. ఇది ఉత్తరేణి, ఇది కూడా ఆకుకూర కింద వాడుకోవచ్చు.
ఓకే. ఇది మెడిసినల్ వాల్యూ ఉన్నదండి.
మెడిసినల్ వాల్యూ ఉన్న ప్లాంట్ అండి.
ఇప్పుడు మీకు చిట్టు బీర చూపిస్తానండి. ఇవి చిన్న వస్తాయి కాయలు, అంటే తొక్క కూడా మనం పీల్ చేయక్కర్ లేకుండానే దీన్ని కుక్ చేసుకోవచ్చు అన్నమాట.
ఆహా.
చిట్టు బీర అంటారు ఇది.
దొండకాయల్లా కనిపిస్తుంది సైజు.
అదే ఇంకొంచెం పెరుగుతాయండి, పెరిగి మనం కోసుకోవచ్చు. అప్పుడు ఇంకా ఇక్కడ
అంటే
చిట్టు బీర, గుత్తి బీర కూడా చూడండి, గుత్తులా వచ్చింది కదా,
బంచి బంచిగా వస్తాయి అయితే.
బంచ్ కింద వస్తాయి.
ఓకే, ఇది ఒక వెరైటీ.
అవునండి,
దీని సీడ్ అంటే మీకు ఎక్కడి నుంచి దొరికింది?
ఇదండి మా ఈశ్వరి గారు ఇచ్చారండి. మా నేచర్ గార్డెన్ గ్రూప్ అడ్మిన్ ఉన్నారు కదా, ఆవిడ అప్పుడప్పుడు అందరికీ సీడ్స్ అవి ఇస్తూ ఉంటారు.
ఆహా.
మన దగ్గర ఇంకొక రకం వెజిటబుల్ ఉందండి, ఇది జుక్నీ అన్నమాట.
ఆహా.
ఇది దోస, కీర దోస ఆ ఫ్యామిలీకి చెందింది. ఇది ఎల్లో జుక్నీ అండి. ఇంకా చిన్న కాయ వచ్చింది ఇక్కడ, ఇంకా ఫ్లవరింగ్ వస్తుంది.
టేస్ట్ ఎలా ఉంటుందండి? అంటే
బాగుంటుందండి, దోస రకం కదా, బాగానే ఉంటుంది,
సేమ్ అంటే మనం దోసకాయని ఎలా ఉపయోగించుకున్నా అలా
అలా వాడుకోవచ్చు.
డైరెక్ట్గా తినొచ్చా?
ఎప్పుడు తినలేదండి, మామూలుగా కుక్ చేసుకునే తిన్నా.
అంటే మనం ఆహా.
మామూలుగా సలాడ్లో కూడా వాడచ్చు అనుకుంటాను.
ఇది ఎలా వచ్చింది మీ దగ్గరికి? అంటే సీడా లేదంటే మొక్క తెచ్చు?
ఇది సీడ్ తెప్పించుకున్నాను. ఇది పులిచింతాకు అంటారండి. ఇది మనకు మామూలుగా మట్టిలో వస్తూ ఉంటుంది, అంటే మనం పట్టించుకోమంతే. ఇది కూడా ఆకుకూరే, పుల్లగా ఉంటుంది. ఇది చుక్కకూరలాగా పుల్లగా ఉంటుంది. ఇది కూడా మెడిసినల్ వాల్యూస్ ఉన్నది.
ఓకే అండి. లక్ష్మీకాంతం గారు, అంటే మీ గార్డెన్ అంతా చూస్తే అండ్ ఎక్సలెంట్గా ఉంది. అంటే గ్రీనరీ వైజ్ చూసినా, వాటి ఈల్డ్ చూసినా, వాటి గ్రోత్ చూసినా ఎక్సలెంట్గా ఉంది.
Thank
మెయిన్గా అంటే మీ మెయింటెనెన్స్ అంటే గార్డెన్ కూడా చాలా క్లీన్గా, అంటే మనకి ఇంత హై డెన్సిటీతో ప్లాంటేషన్ చేసినా కానీ నడిచేదానికి ఇబ్బంది లేకుండా చాలా ఆర్గనైజ్డ్గా చేశారు. అసలు ఈ గార్డెన్ ఇంత హెల్దీగా పెరగడానికి, ఈల్డ్ మంచిగా రావడానికి ఎటువంటి సేంద్రియ ఎరువులు అందిస్తున్నారు? అలానే ఏదైనా పురుగు తెగుళ్ళు ఆశించకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు తెలియచేయండి.
you. మేము ఓడబ్ల్యూడిసి వాడతామండి. జీవామృతం తయారు చేయడానికి కూడా ఆ ఓడబ్ల్యూడిసి వాటర్లోనే పేడ అవి కలుపుతామన్నమాట అండి. అవి ఇస్తాము. నెక్స్ట్ ఆవ చెక్క నానపెట్టి ఆ వాటర్ ఇస్తాము, బనానా పీల్ ఫెర్టిలైజర్ ఇస్తాము, పొగాకు ద్రావణాన్ని ఇస్తాము. అది అంటే పెస్టిసైడ్ కింద కూడా యూజ్ అవుతుంది పొగాకు ద్రావణం అండి. ఈ అంటే ఈ పురుగులకి ఏంటంటే ఎప్పుడు ఒకే రకం ఇచ్చామనుకోండి అది అలవాటు అయిపోతుంది కదా, అందుకని ఒక్కొక్కసారి కుంకుడు రసం ఇస్తాము, వేప నూనె స్ప్రే చేస్తాము, పొగాకు వాటర్ స్ప్రే చేస్తాము.
మరి అదే ఈ చిన్న చిన్న ఇవి వస్తాయి కదా ఎఫిడ్స్ అవిని, వాటికి గంజి ద్రావణాన్ని స్ప్రే చేస్తామండి.
మ్మ్.
అలా ఇస్తాము. ఈ మొక్కలకు మాత్రం అంటే పువ్వులు వచ్చే ముందు బోన్ మీల్ అవి ఇస్తాం అనమాట.
మ్మ్.
ఎప్సమ్ సాల్ట్, బోన్ మీల్ అవి అందిస్తాం.
మీ terrace garden సక్సెస్కి, అంటే ఇంత సక్సెస్ఫుల్గా దీన్ని ఇంత బ్యూటిఫుల్గా తీర్చిదిద్దడానికి ఎవరి సపోర్ట్ ఉంటుంది మీకు?
మా హస్బెండ్ సపోర్ట్ అనేది అంటే పిల్లలిద్దరూ హైదరాబాద్లో ఉన్నారు కదా, అందుకని ఇంక ఈయన నాకు చాలా హెల్ప్ చేస్తారండి.
మ్మ్. మ్మ్.
మొక్కలు తేవడం ఏంటి, మామూలు ఎరువులు అవి తీసుకురావడం, ఇలాంటివన్నీ హెల్ప్ చేస్తారు. ఇక్కడ పాట్స్ కూడా ఒక చోట నుంచి ఒక చోటకి మార్చాలన్నా ఈయనే హెల్ప్ చేస్తూ ఉంటారు. ఈ పాదులు అవి మరి నేను నాకు అందదు కదా, ఈయన పైకెక్కి అన్ని కట్టడం, అవి కొయ్యడం అంతా ఈయనే హెల్ప్ చేస్తారండి.
మ్మ్. ఓకే. మ్మ్.
కాకపోతే ఏంటంటే మాట్లాడడానికి కొంచెం బిడియం అనమాట, అందుకే చెప్తున్నాను.
ఓకే.
అదే అంటే ఇతను ఈయన సపోర్ట్ లేకపోతే నేను ఏం చేయలేను.
అంటే మాట్లాడకపోయినా ఆయన బ్యాక్గ్రౌండ్లో మటుకు మీకు చాలా హెల్ప్ చేస్తున్నారు.
చాలా చాలా సాయం చేస్తారండి.
ఓకే. మ్మ్.
మొత్తం సగంకి పైగా క్రెడిట్ ఈయనకే ఇవ్వాలి అసలు.
<laughs>
అదండి.
ఓకే అండి. ఆ, మీ గార్డెన్ చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది.
Thank you అండి.
ఎక్సలెంట్గా ఉంది మీ garden.
Thank you, thank you అండి.
అలానే అంటే ఈ గార్డెన్ని ఇంత మంచిగా డెవలప్ చేసినందుకు, ఈ గార్డెన్ విశేషాలన్నీ కూడా మాతో కూడా పంచుకున్నందుకు గాను మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.